పరిశుద్ధ గ్రంథము బైబిల్లో నుంచి కొంత సమయము దేవుని యొక్క వాక్యమును మనము ధ్యానించుకొని ఆ రీతిగా ప్రభు యొక్క సన్నిధిలో మనము ప్రార్థించేటువంటి వారంగా ఉన్నామండి. చూడండి, నిర్గమకాండము నిర్గమకాండము పదిహేనో అధ్యాయం నిర్గమకాండము పదిహేను అధ్యాయం ఇరవై ఐదో వచనం మన అందరం కలిసి చదువుకుందామండి. నిర్గమకాండము పదిహేను అధ్యాయం ఇరవై ఐదో వచనం అందరం కలిసి చదువుదామండి. అతడు యెహోవాకు మొరపెట్టెను, అంతటా యెహోవా అతనికి ఒక చెట్టును చూపెను. అది ఆ నీళ్ళల్లో వేసిన తరువాత నీళ్లు మధురమ మధురము లాయెను. అక్కడ ఆయన వారికి కట్టడను విధిని నిర్ణయించి అక్కడ వారిని పరీక్షించి. చాలు. ఇక్కడ ఉన్నటువంటి మాటను బట్టి చిన్న ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, దయగలిగిన మా ప్రభువా, దయామయుడా, నీ పాదములకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. రాత్రికాల సమయంలో ప్రభా సంఘ ప్రార్థనలోకి చేరవటానికి మీరు చూపిన నీ మహాకృపను బట్టి, నీ ప్రేమను బట్టి స్తోత్రాలు. నాయన, మరి పాడిన పాటల్లో మీరు మహిమ పొందారు. అల్పుడను, అయోగ్యుడను, విద్యలేనటువంటి వాడను, చేరువచ్చిన అందరికంటే దుర్బల ఎన్నికలేనటువంటి నన్ను ప్రేమించి అయా ప్రభా, మరి నీ పాదాల దగ్గర నిలబడటానికి కానీ మోకరించడానికి కానీ అర్హత లేనటువంటి వాడను నీ ఆత్మచేత నింపండి. కొద్ది మాటల ప్రభా మీరు మాకు అనుగ్రహించి ఆ రీతిగా నీ మరి మీ సన్నిధిలో మేము ప్రార్థించేటువంటి వారంగా ప్రభా మీరే సహాయం చేయండి. నా తలంపులు, నా ఆలోచన కొట్టివేయండి. నీ చిత్తము సంపూర్ణంగా నెరవేర్చి మీరే మహిమ పొందమని చేరువచ్చిన మా ప్రియులందరిని బట్టి స్తోత్రాలు.
ఇంకా ఎవరైతే మార్గంలో ఉన్నారో, ఎవరైతే ఇంకా ఆశ కలిగి ఉన్నారో వారిని కూడా సకాలంలో మీ సన్నిధికి నడిపించి మీరే మహిమ పొందండి. నీ దాసుని కూడా ప్రభా మా మధ్యకు తీసుకొచ్చాం. ఆయన మరి ఉదయకాలం ఆయన మరి గుంటూరు వెళ్ళాడు. అయినప్పుడు కూడా సకాలంలో మీరు తీసుకొచ్చినందుకే స్తోత్రాలు. ఆయన గడిచే సమయంతా కూడా ప్రభా దీవెనకరంగా ఆశీర్వాదకరంగా చేయమని, నా నోటిని మీరు ముట్టండి, నీ అగ్నితో తాకండి ప్రభా, మీరే కృప చూపించి సహాయం చేయమని సమస్తం మీ మీ దయగల స్థలకు అప్పగించుకుంటూ మీ సిలువ చాటును మరుగుపరచమని యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. పరిశుద్ధ గ్రంథము బైబిల్లో నుంచి నిర్గమకాండము పదిహేను అధ్యాయం ఇక్కడ ఇరవై ఐదో వచనంలో, అతడు యెహోవాకు మొరపెట్టెను, అంతటా యెహోవా అతనికి ఒక చెట్టును చూపెను, అది ఆ నీళ్ళల్లో వేసిన తరువాత నీళ్లు మధురము లాయెను. అక్కడ ఆయన వారికి కట్టడలను విధిని నిర్ణయించి అక్కడ వారిని పరీక్షించి. చాలు. ఇక్కడ ఉన్నటువంటి మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే, మనం ప్రతి ఆదివారం కూడా ప్రభు బలలో పొందే ప్రభు బలలో పాలు పంపులు పొందేటువంటి మనము కొరింథీయులకు రాసినటువంటి పత్రిక ఇరవై ఎనిమిదో ఇరవై ఎనిమిది పదకొండు ఇరవై ఎనిమిదిలో కూడా ఏముంటుంది? కాబట్టి ప్రతి మనుషుడు తను తాను పరీక్షించుకొని అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలను త్రాగవలెను. అయితే ఇక్కడ ఉన్నటువంటి మాటను కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే, అక్కడ వారిని పరీక్షించి, ఇక్కడ ఉన్నటువంటి వారు అంటే మోషే యొక్క ఆ నాయకత్వంలో ఎర్ర సముద్రం దాటినాక వారి జీవితంలో ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే వారికి మంచినీళ్ళు అవసరం. అయితే అక్కడ ఉన్నటువంటి అదిగా చూడండి, అదే అధ్యాయము ఇరవై రెండవ వచనం, ఇరవై రెండవ వచనం. ఆ మోషే ఆ మోషే ఎర్ర సముద్రము నుండి జనులను సాగ సాగచేయగా వారు షూరు అరణ్యములోనికి వెళ్ళి దానిలో మూడు దినములు నడిచిరి. అచ్చట వారికి నీళ్లు దొరకలేదు. అంతలో వారు మారాకు చేరిరి. మారా నీళ్లు చేదైనవి గనక వారు ఆ నీళ్లు త్రాగలేకపోయేది. అందువలన దానికి మారా అని పేరు కలిగెను. ఇక్కడ ఉన్నటువంటి మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే, ఈ చేదైనటువంటి నీళ్లను మధురముగా లేదంటే మధురమయ్యేలాగా చేయటానికి కారణం ఏంటంటే, అతడు యెహోవాకు ఏం చేశాడంట? మొరపెడుతూ వచ్చాడు. అంటే క్రీస్తుకు వెలపల ఉన్నటువంటి మన యొక్క జీవితాల్లో కూడా పాపము అనగా పాపము మనపై తాండవాడుతుండగా, లేదంటే మరణము ఏలుబడి చేయుచుండగా, దాని నుంచి మన యొక్క జీవితంలో ఉన్నటువంటి ఆ పాపము నుంచి విడుదల, విమోచన కలుగు చేయటానికి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి లోకానికి ఏ రీతిగా అయితే ఆయన వచ్చి మన కొరకు ఆయన అమూల్యమైనటువంటి రక్తాన్ని చిందించి మనలో ఉన్నటువంటి ప్రతి పాపమును తీసివేసి ఆయన పరిశుద్ధుడు గనక మనల్ని కూడా ఏం చేస్తూ వచ్చాడు? పరిశుద్ధులుగా చేస్తూ వచ్చాడు. అందుకని ఇక్కడ ఉన్నటువంటి మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే, మోషే తన యొక్క జీవితంలో మనం జ్ఞాపకం చేసుకుంటే, మోషే కూడా యెహోవాకు మొరపెట్టెను, అంతటా యెహోవా అతనికి ఒక చెట్టు చూపెను. అంటే ఇక్కడ ఉన్నటువంటి మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే, మోషే ఎవరి మీద ఆధారపడుతున్నాడు? దేవుని మీద ఆధారపడుతున్నాడు. అంటే మోషే అక్కడ ఉన్నటువంటి ఆ ప్రజలందరి మీద ఆధారపడట్లా, లేదంటే మోషే తనకున్నటువంటి జ్ఞానాన్ని బట్టి, లేదంటే తనకున్నటువంటి ఆ ఉన్నతమైనటువంటి ఆ జ్ఞానాన్ని బట్టి తన జ్ఞానం మీద తను ఆధారపడట్లేదు. కానీ తను ఎవరి మీద ఆధారపడుతున్నాడంటే సర్వాధికారి అయినటువంటి దేవుని మీద ఆధారపడుతున్నాడు. అందుకని ఆ మాట మనకి జ్ఞాపకం చేయబడతా ఉంది. అతడు యెహోవాకు మొరపెట్టెను, అంతటా యెహోవా అతనికి ఒక చెట్టును చూపెను, అది ఆ నీళ్ళల్లో వేసిన తర్వాత నీళ్లు మధురమాయెను. అంటే ఇప్పుడు తాగటానికి, వారు త్రాగటానికి, లేదంటే వారి యొక్క దప్పిక తీర్చబడటానికి, లేదంటే వారి యొక్క జీవితంలో ఉన్నటువంటి ఆ నీళ్ళల్లో ఉన్నటువంటి చేదంతటిని తీసివేయటానికి ఎవరి దగ్గరికి వెళ్ళాడండి? ఎవరి దగ్గరికి వెళ్ళాడు? సర్వాధికారి అయినటువంటి దేవుణ్ణి ఆశ్రయించుతూ వచ్చాడు. సర్వాధికారి అయినటువంటి దేవుణ్ణి ఆశ్రయించడం ద్వారా దేవుడు ఆ కార్యం చేయకుండా ఉన్నాడా అంటే లేదు, దేవుడు ఆ కార్యాన్ని చేస్తూ వచ్చాడు. వారికి సమృద్ధి కలిగినటువంటి నీటినిచ్చాడు. ఆ నీటిని ఇవ్వటమే కాదు కానీ ఆ నీటిలో ఉన్నటువంటి చేదంతటిని తొలగిస్తూ వచ్చాడు. వారి దాహాన్ని తీరుస్తూ వచ్చాడు. వారికి ఉన్నటువంటి అవసరతను దేవుడు తీరుస్తూ వచ్చాడు. అందుకని మన యొక్క జీవితంలో మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, మన కుటుంబంలో ఎన్నో కొరతలు ఉంటాయి, ఎన్నో కొరతలు ఉంటాయి, ఎన్నో అవసరాలు ఉంటాయి, ఎన్నో ఎన్నో రీతులుగా వ్యాధిగ్రస్తులుగా ఉంటాం. ఎన్నో పర్యాలు మన జీవితంలో నిరుత్సాహంగా లేదంటే నిస్పృహంగా మన యొక్క జీవితాలు గడిపేటువంటి వారంగా ఉంటాం. అలాంటి స్థితిలో మనం ఎవరిని ఆశ్రయించాలా? ఎవరిని ఆశ్రయించాలా?
ఏ మనుషుణ్ణి ఆశ్రయించడం ద్వారాగా మన జీవితంలో మన అక్కర తీర్చబడదు. మోషే తన జీవితంలో అక్కడ ఉన్నటువంటి తన పనివారిని పిలవాల, లేదంటే తన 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 పక్షాన ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని పిలవాల, ఎవరిని ఆశ్రయించాల. ఎవరిని ఆశ్రయించాడు? సర్వాధికారి అయినటువంటి దేవుణ్ణి ఆశ్రయించడం ద్వారాగా వారి జీవితంలో దాహం తీర్చబడుతూ వచ్చింది. అందుకని ఇంకొక మాటను మనం జ్ఞాపకం చేసుకుందామండి. చూడండి, పరిశుద్ధ గ్రంథము బైబిల్లో న్యాయాధిపతుల గ్రంథము, న్యాయాధిపతుల గ్రంథము ఇక్కడ కూడా మనకి ఒక వ్యక్తి మనకు కనపడతా ఉంటాడు. ఆరో అధ్యాయం మనందరికీ బాగా పరిచయమైనటువంటి వ్యక్తే. అయినప్పటికి కూడా మన జీవితంలో దేవుడిచ్చినటువంటి తలంపుని బట్టి మనం మరలా జ్ఞాపకం చేసుకుందామండి. చూడండి, ఆరో అధ్యాయం ముప్పై ఏడో వచనం. న్యాయాధిపతుల గ్రంథము ఆరో అధ్యాయం ముప్పై ఏడు నుంచి నలభై వచనాల వరకు మనం చదవండి ఎవరన్నా.
నేను కళ్ళమున
నేను కళ్ళమున
గొర్రెబొచ్చు ఉంచిన తరువాత
గొర్రె బొచ్చు ఉంచిన తర్వాత నేలంతయు ఆరి ఉండగా ఆ గొర్రె బొచ్చు మీద మాత్రమే మంచు పడునెలా
నేల అంతయు ఆరి ఉండగా ఆ గొర్రెబొచ్చు మీద మాత్రమే మంచు పడునెడల పడునెడల నీవు సెలవిచ్చినట్లు ఇశ్రాయేలీయులను నా మూలముగా
నీవు సెలవిచ్చినట్లు ఇశ్రాయేలీలను నా మూలముగా రక్షించదువని నేను నిశ్చయించుకుందునని దేవునితో అనెను.
నేను నిశ్చయించు దేవునితో అలాగునే అతడు ప్రొద్దుట
అలాగుననే జరిగిను. అతడు ప్రొద్దుట లేచి ఆ బొచ్చును పిండి పిండి
ఆ బొచ్చును పిండి నీళ్లతో పాత్ర నిండు వరకు
నీళ్లతో పాత్రను నిండు వరకు ఆ బొచ్చు నుండి మంచును పిండెను.
ఆ బొచ్చు అప్పుడు గిద్యోను, నీ కోపము నా మీద
అప్పుడు గిద్యోను, నీ కోపము నా మీద మండనీయకము, ఇంకొక్క మారి ఆ బొచ్చు అంతా ఆ ఆ బొచ్చు చేత శోధింప సెలవిమ్ము, నేను నేల అంతటి మీద మంచు పడి పడి ఉండగా ఆ బొచ్చు మాత్రమే పొడిగా ఉండినట్లు ఉండనిమ్మని దేవునితో అనగా ఆ రాత్రి దేవుడు అలాగునే చేసెను.
ఆ బొచ్చు శోధింప సెలవిమ్ము. నేల నేల అంతటి మంచు పడి ఉండగా పడి ఉండగా ఆ బొచ్చు పొడిగా ఉండని దేవునితో అనగా అలా నేల
నేల అంతటి మీద మంచు పడెను పడినను ఆ బొచ్చు ఆ బొచ్చు మాత్రము పొడిగా ఉండెను.
ఆ బొచ్చు
ఇక్కడ ఉన్నటువంటి మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే, ఎవరైనా గిద్యోను అంటే గిద్యోను గానుగు చాటున గోధుమలు దొల్లగొట్టుకున్నటువంటి స్థితిని అక్కడ పిలుస్తాడు. బలాఢ్యుడైనటువంటి గిద్యోను అంటాడు, అయ్యా ఏం బలం ఉంది, మా పరిస్థితి చూస్తే ఎంతో భయంకరమైనటువంటి పరిస్థితి, అలాంటి స్థితిలో ఉన్నటువంటి నేనేం బలాఢ్యుణ్ణి, ఎన్నికలేనటువంటి వాడినని తన యొక్క జీవితంలో జ్ఞాపకం చేస్తే, అయితే దేవుడు అక్కడ ఉన్నటువంటి మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే ఇక్కడ ఈ ఆరో అధ్యాయము ముప్పై ఏడవ వచనంలో అంటాడు, నేను నేను కళ్ళమ్మన గొర్రె బొచ్చు ఉంచి ఉంచిన తర్వాత అక్కడ ఉన్నటువంటి మాట మనం ఎన్నోసార్లు విన్నటువంటిదే, ఆ బొచ్చొక్కటే తడిసి ఆ నేలంతా తడవకూడదని ప్రభువుని అడుగుతాడు. అంటే ప్రభు దగ్గర మనవి చేస్తాడు. లేదంటే అయా ఇదిగో ఇంత అక్కడ ఉన్నటువంటి ఆ సమూహం అని, లేదంటే ఇశ్రాయేలు ప్రజల్ని అయా వారికి నేను వారిని ఏ రీతిగా నేను రక్షించగలను. అందుకని ఈ గిద్యోను యొక్క విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే దేవుణ్ణి ఏం చేస్తూ వచ్చాడంట? శోధించినటువంటి వాడుగా ఉన్నాడు. లేదంటే గిద్యోను దేవుణ్ణి పరీక్షించినటువంటి వాడుగా ఉన్నాడు. అయ్యా నేను ఇంకొకసారి నువ్వు నా మీద కోప్పడొద్దు, నేను మరొకసారి నిన్ను అడుగుతున్నానని, ఇదిగో ఈ కళ్ళవంతా తడవాలి, కానీ ఈ బొచ్చు మాత్రం, ఈ గొర్రె బొచ్చు మాత్రం ఏమాత్రం కూడా తడవకూడదు, పొడిగా ఉండాలి. దేవుడు అలాగనే చేస్తూ వచ్చాడు. అందుకని మన యొక్క జీవితంలో మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, మన అవసరతను బట్టి ప్రభు సన్నిధిలో నిజంగా మనం ప్రార్థన చేస్తే మన ప్రార్థనకు ఏమొస్తుందట? ఏమొస్తుంది? జవాబు వస్తుంది, లేదంటే ప్రతిఫలం ఇస్తాడు. అదే మన అక్కర లేకుండా మనం ప్రార్థించడం ద్వారా మన యొక్క జీవితంలో మనం ఏమాత్రం కూడా అక్కర పొందలేము. ఎందుకంటే ఒక గ్రామంలో అప్పటికే కనీసం ఎన్నో నెలలైందంట వర్షం పడక. ఆ వర్షం పడక ఎన్నో నెలలైతే ఆ సంఘమంతా కూడి, అరే మనం వర్షం కొరకు ప్రార్థన చేద్దాము అనని ఈ సంఘమంతా కూడా ఒక చాటకు చేరి ప్రార్థన చేస్తూ ఉంటే, ఆ సంఘంలో ఉన్నటువంటి ఒక సహోదరి తన కుమారుడు తన యొక్క జీవితంలో మనం జ్ఞాపకం చేసుకుంటే వారి తండ్రి గారిని అడిగాడంట, అమ్మ ఎక్కడికి వెళ్ళిందంటే, అయ్యా వర్షాలు లేక చానాలైంది కదా, అందుకని వర్షం కొరకు సంఘమంతా కలిసి ప్రార్థన చేస్తున్నారయ్యా అంటే, ఆ కొడుకు ఆ బిడ్డంట ఇంట్లో ఉన్నటువంటి గొడుగును తీసుకొని వెళ్ళాడంట. ఎక్కడికి వెళ్ళాడు? అప్పటికే ఎన్నో నెలలైంది వర్షం పడక. వర్షం కోసం రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు. అయ్యా వర్షం పడితే ఆ ఫలభరితమైనటువంటి ఆ భూమి సేద్యపరచుకోవటానికి వారి యొక్క జీవితంలో ఆకాశం వైపు వారు చూస్తున్నారు, కానీ వర్షం లేదు. అయితే ఇక్కడ ఉన్నటువంటి మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే, అక్కడికి వెళ్ళినాక అక్కడ ఉన్నటువంటి సంఘంలో ఉన్నటువంటి సహోదరులందరూ నవ్వుతూ వచ్చారంట.
అరే ఎంత బాగా గొడుగు తీసుకొని వచ్చావురా అంటే, మరి మనం అక్కడ ఉన్నటువంటి ఆ బిడ్డ నిజంగా చివరికి ప్రార్థన చేస్తూ వచ్చారు. అద్భుతమైనటువంటి రీతిగా దేవుడు వర్షాన్ని పంపించాడు. ఆ గొడుగును చూసి వాళ్ళు ఆశ్చర్యపోయారంట. ఎందుకు అంటే విశ్వాసముతో మనం ప్రార్థించడం ద్వారా మన విశ్వాసానికి ఏం జరిగిందంట? విశ్వాస సహితమైనటువంటి ప్రార్థన రోగిని స్వస్థపరచబడింది. అంటే విశ్వాస సహితమైనటువంటి ప్రార్థన మన అవసరత తీర్చబడింది. విశ్వాస సహితమైనటువంటి ప్రార్థన మన అక్కర తీర్చబడింది. విశ్వాస సహితమైనటువంటి ప్రార్థన మనం ఏ వ్యాధితో ఉన్నా, ప్రభా ఇదిగో ఫలానా వ్యాధిలో నేను అయా కొట్టుమిట్లాడుతున్నా, దాని నుంచి నాకు విడుదల కలుగుజేయంటే మన ప్రభువు మన పక్షాన ఉండి ఆయన అలా ఎంత వ్యాధి అయినా సరే ఆయన తీసివేయటానికి ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. అందుకని మన యొక్క జీవితంలో మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, ఎక్కడున్నటువంటి గిద్యోను తన యొక్క జీవితంలో గిద్యోను అంటున్నాడు, అయ్యా ఇదిగో ఈ రాత్రి నేను చెప్తున్నా, ఇదిగో ఈ కళ్ళమంతా తడవాలా, కానీ ఆ బొచ్చు మాత్రం తడవకూడదు, అది పొడిగా ఉంచు. ఎందుకు అనంటే అక్కడ ఉన్నటువంటి మాటతో మనం జ్ఞాపకం చేసుకుంటా అంటున్నాడు చూడండి, ఆ దేవునితో నేను అలాగుననే జరిగిను. అతడు ప్రొ ప్రొద్దుట లేచి ఆ బొచ్చును పిడి పిండితే నీళ్లతో పాత్ర నిండు వరకు వచ్చిందంట. అంటే తన యొక్క జీవితంలో అక్కడ ఉన్నటువంటి కళ్ళవంతా పొడిగానే ఉంది. అంటే దేవుడు ఏమైనా చేయగలడు. వెడారులలో కూడా మనకి సెలయేరులను కలుగు చేసేటువంటి దేవుడు. ఎందుకంటే హాగరు యొక్క జీవితాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే ఇస్మాయేలు అబ్రహాము తన యొక్క హాగరుకి ఇచ్చినటువంటి నీళ్ల తిత్తిలో ఉన్నటువంటి నీళ్ళన్నీ అయిపోయినాయి. చివరికి కుమారుడైనటువంటి ఇస్మాయేలు కొట్టుకులాడుతూ ఉన్నాడు, ఎంతగానో ఏడుస్తూ ఉన్నాడు. అయ్యా దాహం దాహంతో తన యొక్క జీవితం ఇంకా ఆ రోజుతోటి ముగించబడిద్దాం అనుకుంది. అక్కడ ఉన్నటువంటి తన బిడ్డను అక్కడ వేసి తను కూడా అలాగనే నిరుత్సాహం కలిగి ఉన్నప్పుడు ఇస్మాయేలు యొక్క మొర ఆలకించి ఇస్మాయేలుకి సమృద్ధి కలిగినటువంటి నీళ్ళు ఇచ్చాడు. తండ్రి అయినటువంటి అబ్రహాం ఒక తిత్తి వరకు వేయగలిగాడు. కానీ సర్వాధికారి అయినటువంటి దేవుని దగ్గర ఆ బిడ్డ ఏడ్చుడు ద్వారాగా తన జీవితంలో ఇంకెన్నడూ ఆ నీళ్లు ఇంకిపోకుండా ఉండటానికి సెలయేర్లు కలుగు చేస్తూ వచ్చాడు. నేను ఆ జీవితంలో మనకున్నటువంటి ఏ అవసరత అయినా సరే, ఏ అక్కరైనా సరే, ఏ వ్యాధి అయినా సరే, ప్రభా నాలో నుండి దీన్ని తీసివేయి అని ఎప్పుడైతే మనం విశ్వాసంతో ప్రభు సన్నిధిలో మనం ప్రార్థన చేస్తామో, ఎప్పుడైతే ప్రభువుని మనం ఆనుకుంటామో, ఎప్పుడైతే ప్రభు దగ్గర మనం మొరపెట్టడానికి, ప్రభు దగ్గర మనం మనవి చేయటానికి, ప్రభు దగ్గర మనం విచారించటానికి ఎప్పుడైతే వెళతామో అప్పుడు మన ప్రార్థనకు ప్రభు ప్రతిఫలం ఇస్తాడు.
అప్పుడు మన ప్రార్థనకి ప్రతిఫలం ఇవ్వటమే కాదు, కానీ మన అక్కర కొలది తీరుస్తూ వస్తాడు. అందుకని మన యొక్క జీవితంలో మనం జ్ఞాపకం చేసుకుందామండి. మొట్టమొదట మోషే తన యొక్క జీవితంలో జ్ఞాపకం చేసుకుంటే చేదైపోయినటువంటి నీళ్లను మధురముగా మార్చబడటానికి ఏ మనుషుని ఆశ్రయించలా, అక్కడ ఉన్నటువంటి ఏ వ్యక్తిని ఆశ్రయించలా. సర్వాధికారి అయినటువంటి దేవా, నీవే కదా మమ్మల్ని ఐగుప్తులో నుంచి తీసుకొచ్చావు, ఎర్ర సముద్రం పాయలు చేసావు, ఇంత గొప్ప కార్యాలు చేసినటువంటి దేవుడు మూడు దినాలు బట్టి మా జీవితాల్లో నీళ్లు లేనటువంటి ప్రాంతంలో మేము ఉన్నాం, దప్పికతో మేమున్నాం, మా దాహాన్ని తీర్చవా అని అంటే నీళ్లు సమృద్ధిగా ఉండే కానీ ఆ నీళ్ళు ఏమైపోయినాయట? చేదైపోయినటువంటి నీళ్లు. చేదైపోయినటువంటి నీళ్లను చూసి ఏ ఒక్కరు కూడా తాగటానికి, వారి దాహం తీర్చుకోవటానికి ఇష్టపడలా. అయినప్పటికి కూడా అక్కడ ఉన్నటువంటి మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే మోషే అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్, అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని చూసి యెహోవాను ఆశ్రయించుతూ వచ్చాడు, యెహోవాకు మొరపెడుతూ వచ్చాడు. తన మొర ఆలకించినటువంటి ఆ దేవుడు వారి జీవితంలో సమృద్ధిగా నీళ్లు త్రాగటానికి దేవుడు కృప చూపించు కృప చూపించినటువంటి వాడుగా ఉన్నాడు. ఎందుకంటే చూడండి, మన యొక్క జీవితంలో మనం కూడా బాగా దప్పికైనప్పుడు మనం నీళ్లు తాగటానికి వెళ్ళినప్పుడు అవి వేడిగా ఉంటే తాగబుద్ధి అయిద్దా? సమృద్ధిగా తాగగలుగుతామా? తాగలేము. ఎందుకంటే బాగా చల్లటి చల్లగా ఉంటే బాగుండు అని ఆశపడతాం. అలాగనే వారి యొక్క జీవితంలో అంత దాహం కలిగినటువంటి వారి జీవితాల్లో మధురమైనటువంటి నీళ్లను ప్రవహిస్తూ వచ్చాడు. అందుకని మన యొక్క జీవితంలో మనం కూడా మన అక్కర ఎవరి దగ్గరికి వెళ్ళాలండి? ఎవరి దగ్గరికి వెళ్ళాలా? సర్వాధికారి అయినటువంటి దేవుణ్ణి మోషే ఏ రీతిగా ఆశ్రయించుతూ వచ్చాడు. లేదంటే సర్వాధికారి అయినటువంటి దేవుణ్ణి గిద్యోను ఏ రీతిగా, అయ్యా ఇదిగో నువ్వు ఇది చేస్తే నిజంగా వారిని రక్షించడానికి నన్ను రక్షకుడిగా పంపిస్తున్నావు నమ్ముతా నేను, లేకపోతే నమ్మలేను అని అంటే దేవుడు అద్భుతమైనటువంటి కార్యాలు చేస్తూ వచ్చాడు. చూడండి ఇంకొక మాట, మొదటి సమూయేలు గ్రంథము, సమూయేలు మొదటి గ్రంథము మొదటి అధ్యాయం ఇరవై ఏడవ వచనం.
ఈ బిడ్డను దయచేయమని
ఈ బిడ్డను దయచేయమని యెహోవాతో నేను చేసిన మనవిని ఆయన నాకు అనుగ్రహించెను.
యెహోవాతో ఆయన నాకు
చదవండి అక్క.
కాబట్టి నేను ఆ బిడ్డను
కాబట్టి నేను ఆ బిడ్డను యెహోవాకు ప్రతిష్ఠించుచున్నాను, తాను బ్రతుకు దినములన్నిటను వాడు యెహోవాకు ప్రతిష్ఠుడని చెప్పెను.
తాను బ్రతుకు వాడు యెహోవా
అప్పుడు వాడు యెహోవాకు అక్కడనే మ్రొక్కెను. ఇక్కడ ఉన్నటువంటి మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే ఎవరండేమో మనందరికీ బాగా తెలిసినటువంటి వ్యక్తి ఎవరేవా? హన్నా. తన యొక్క జీవితంలో తను చేసుకున్నటువంటి విధానాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, అయ్యా నాకు ఒక మగబిడ్డనిస్తే నేను నీకిస్తా. ఎప్పుడైతే దేవుని దగ్గర ఒక నిబంధన చేసుకుందో, లేదంటే దేవునితో ఒడంబడి కలిగి ఉందో, తన యొక్క జీవితంలో ఏ దినమైతే తన ఆ మాట తన నోట నుండి బయటకు వచ్చిందో, దేవుడు ఆ క్షణమే తన యొక్క జీవితంలో గొప్ప కార్యాన్ని చేస్తూ వచ్చాడు. ఎలాంటి వ్యక్తి తన గర్భంలో నుండి వచ్చాడంటే, సమూయేలు ప్రవక్త అయినటువంటి సమూయేలు తన యొక్క జీవితంలో ఒక గ్రామం నుంచి ఇంకో గ్రామానికి వస్తున్నాడు అంటేనే ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ లేచి నిలబడి భయపడేవాళ్ళంట భయపడేవాళ్ళంట. ఎందుకో తెలుసా? అయ్యా నీవు ఏ వర్తమానం తీసుకొస్తున్నావు, శుభవర్తమానమా లేదంటే దుర్వర్తమానం తీసుకొస్తున్నావా? ఎందుకంటే సమూయేలు ఏది చెప్తే అది జరిగిపోయింది. అలాంటి గొప్ప వ్యక్తిని దేవుడు తన గర్భంలో నుండి తీస్తూ వచ్చాడు. అయితే ఇక్కడ ఉన్నటువంటి మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే, ఈ బిడ్డ ఆ బిడ్డను దయచేయమని యెహోవాతో నేను చేసిన మనవి ఆయన నాకు అనుగ్రహించును. ఆయన మన మనవి ఆలకించేటువంటి దేవుడు. మన మనవి ఆలకించి ఆయన విని విననట్టుగా ఉండేటువంటి దేవుడు కాదు. ఇక్కడ ఉన్నటువంటి మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే, అన్న తన యొక్క జీవితంలో ఈ బిడ్డను దయచేయమని యెహోవాతో నేను చేసిన మనవి ఆయన నాకు అనుగ్రహించాడు, నాకు ఇచ్చాడు. ఆ మనవి మాత్రం విని వదిలేయలేదు, కానీ తను చేసినటువంటి మనవికి తగినటువంటి ప్రతిఫలాన్ని ఏం చేస్తూ వచ్చాడు? దేవుడు అనుగ్రహిస్తూ వచ్చాడు. మన యొక్క జీవితంలో మనం కూడా జ్ఞాపకం చేసుకుందామండి. మన మనవి ప్రభు ఆలకించేటువంటి వాడు, ఆయన వినటువంటి వాడు కాదు. అందుకని అంటాడు, ఆయన వినేటువంటి దేవుడు. చెవులిచ్చిన వాడు వినక మానున, కనులిచ్చిన వాడు కానక మానున అంటాడు. అందుకని మన దేవుడు ఆకాశం మందున్నటువంటి ప్రభువు భూమి మీద ఉన్నటువంటి పరిశుద్ధులను, వారి యొక్క ప్రార్థనలను, వారి యొక్క ఎండపములను ప్రభు ఆలకించేటువంటి వాడు. అందుకని మన యొక్క జీవితంలో మనం జ్ఞాపకం చేసుకుందామండి. ఆ రీతిగా మన జీవితంలో మనం ప్రార్థించేటువంటి వారంగా ఉండాలని దేవుని యొక్క వాక్యం మనకి జ్ఞాపకం చేయబడతా ఉంది. ఎందుకంటే మనకు ముగ్గురు వ్యక్తులు కనపడతా ఉన్నారు. ఈ ముగ్గురులో మొట్టమొదట మోషే తన యొక్క జీవితంలో దేవుని దగ్గర విచారిస్తూ వచ్చాడు. అయ్యా ఇదిగో ప్రభా, నీ ప్రజలు సమృద్ధిగా నీళ్లు త్రాగలేనటువంటి పరిస్థితి, ఎందుకంటే అవి మారాగా మధురమైనటువంటి, మారాగా చేదైనటువంటి ఆ యొక్క నీళ్లను ప్రభు మధురముగా మార్చయ్యాని ఎప్పుడైతే ప్రభు సన్నిధిలో విచారిస్తూ వచ్చాడో, లేదంటే ప్రభు సన్నిధిలో మొరపెడుతూ వచ్చాడో, తన మొరకు తగినటువంటి ప్రతిఫలం ప్రభు అనుగ్రహిస్తూ వచ్చాడు. అక్కడ ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజలందరూ సమృద్ధిగా వారి యొక్క దాహాన్ని తీర్చబడుతూ వచ్చింది. అలాగనే మనం న్యాయాధిపతుల గ్రంథంలో చూస్తూ వచ్చాం. ఆ బలాఢ్యుడైనటువంటి గిద్యోను తన యొక్క జీవితంలో ఎక్కడో వెన్నికలేనటువంటి వాడు, ఎక్కడో గోధుమలు దొల్లగొట్టుకుంటూ తన యొక్క జీవితంలో గాను చాటునున్నటువంటి వ్యక్తిని దేవుడు భూమి ఆకాశములను కలుగజేసినటువంటి దేవునితో తన ఒక నిబంధన కలిగి ఉండటానికి, అయ్యా నీవు ఇదిగో పలాంది చేస్తే నేను దానికి నిజమేనని నేను నమ్ముతా, అయ్యా పలాంది చేస్తే నేను నిజమేనని నమ్ముతా అని అంటే, సామాన్యమైనటువంటి మానవుడు సామాన్యమైనటువంటి గానుగు చాటున దాక్కున్నటువంటి ఆ వ్యక్తిని ఎవరు ఎవరు తన యొక్క జీవితంలో తన మొర ఆలకించటానికి దేవుడు ఇష్టపడుతూ వచ్చాడు. తన పక్షాన కార్యాన్ని చేయటానికి దేవుడు ఇష్టపడుతూ వచ్చాడు. తన ద్వారాగా తన కార్యాన్ని జరిగించుకోవటానికి దేవుడు ఇష్టపడుతూ వచ్చాడు. మరి నేను నా ద్వారాగా దేవుడు తన స్వరక్తం ఇచ్చి మనల్ని సంపాదించుకున్నది మన యొక్క జీవితంలో మన ఇష్టాన్ని మనం నెరవేర్చుకోవటానికి కాదు. మన అక్కర ఏమున్నదో దేవుడు మనకు తెలుసు. లేదంటే మన విషయంలో దేవుడికి ఆ తెలియనిది ఏమీ లేదు. ఎందుకంటే ఆయనకి ఆయన కనుమరుగైనటువంటిది ఏది కూడా లేదు. అందుకని మన జీవితంలో మన ఏ అక్కర ఉంది? అయ్యా నా భర్త రక్షించబడట్లా, అయ్యా నా భర్త రక్షించబడాలా, నా బిడ్డలు రక్షించబడట్లేదు ప్రభా, అయ్యా నా బిడ్డలు రక్షించబడాలా, అయ్యా ఇదిగో నా బంధువులు, నా రక్త సంబంధులు, అయ్యా ఒక దినము వారి యొక్క జీవితాలు ఆరని అగ్నిగుండానికి వెళ్లకుండా నిత్యోత్సవంలో నీతో సదాకాలం ఉండేటువంటి భాగ్యాన్ని వారు పొందాలి ప్రభా. వారి జీవితంలో ఎంతో భయంకరమైనటువంటి పాపములో వారి యొక్క జీవితాలు గడుపుతూ ఉన్నారు. అలాంటి జీవితం నుండి వారిని కూడా ప్రభా మీరు తప్పించవా, వారితో కూడా నువ్వు మాట్లాడవా అంటే ప్రభు వారి పక్షాన కూడా గొప్ప కార్యాలు చేస్తాడు. అందుకని మన యొక్క జీవితంలో, ఎందుకంటే మన యొక్క జీవితంలో ఇక్కడ కూర్చున్నటువంటి మనందరం కూడా ఊరకనే ప్రభుని నమ్ముకోవాలా, యేసుక్రీస్తు ప్రభుని మన సొంత రక్షకునిగా ఊరకనే అంగీకరించాలా. మన యొక్క జీవితాలు క్రీస్తుకు వెలపల మన యొక్క జీవితాలు భయంకరమైనటువంటి అపోస్తులైనటువంటి పౌలు ఏ రీతిగా అయితే నేను క్రీస్తుకి వెలపల నా యొక్క జీవితం ఎలాంటిదంటే పాపుల్లో ప్రధానుణ్ణి అన్నాడు. అలాంటి స్థితిగతులు మన జీవితంలో లేకపోలేదు. అలాంటి వారమే, అలాంటి మనసు కలిగినటువంటి వారమే, అలాంటి మనసు కలిగినటువంటి మనలను మన ప్రభు ప్రేమించి మనలను కూడా దాని నుండి మనకు విడుదల కలుగు చేస్తూ వచ్చాడు. మనల్ని విమోచిస్తూ వచ్చాడు, మనల్ని పరిశుద్ధపరుస్తూ వచ్చాడు. లేదంటే మనల్ని మధురమైనటువంటి రీతిగా ఆయన చూడాలని ఆశపడుతున్నాడు. అలాంటి స్థితి ప్రభు మనకిస్తూ వచ్చాడు. అదన్ని బట్టి మన యొక్క జీవితంలో ఏ కొదవుండా మనం ఎవరి దగ్గరికి వెళ్ళాలా?
ఎవరి దగ్గరికి వెళ్ళాలా? సర్వాధికారైన దేవుని దగ్గరికి వెళ్ళాలి. అందుకని మన యొక్క జీవితంలో అలాంటి స్థితి మనం కలిగి ఉండాలని దేవుని యొక్క వాక్యం మనకి జ్ఞాపకం చేయబడతా ఉంది. మన యొక్క జీవితంలో అలాగనే గిద్యోని యొక్క స్థితిని బట్టి మన యొక్క జీవితంలో మనం కూడా ప్రభువుని ఏదడిగినా ప్రభు మనకి ఇచ్చేటువంటి వాడు. అన్న తన యొక్క స్థితిని జ్ఞాపకం చేస్తూ వచ్చింది. అయ్యా నువ్వు నాకు ఇస్తే చాలు, నేను నీకు ఇస్తా. ప్రభు సన్నిధిలో ఒక నిబంధన కలిగి ఉంది, నాకు ఇస్తే నేను నీకు ఇస్తా. ప్రభు అద్భుతమైనటువంటి రీతిగా తన మొర ఆలకించాడు, తన మనవి ఆలకించి తన మనవి చొప్పున తనకి దేవుడు జరిగిస్తూ వచ్చాడు. తను కూడా అలాగనే నిలిచినటువంటి మాట మీద నిలబడుతూ వచ్చింది. కొన్ని పర్యాలు మన యొక్క జీవితంలో నూతన సంవత్సరం వాగ్దానం తీసుకున్నప్పుడు తీర్మానాలు చేసుకుంటాం. అయ్యా ఇదిగో ప్రభా నాకు ఇచ్చినటువంటి వాగ్దానం ప్రకారంగా నేను నడుస్తా, లేదంటే నాకు ఇచ్చినటువంటి వాగ్దానం నా పక్షాన్ని నెరవేర్చు, ఆ దినమే, లేదంటే రెండో దినం, మూడో దినం, తర్వాత నాలుగో రెండు మూడు ఆదివారాలు పోయినాక ఆ వాగ్దానం మర్చిపోతాం. మన యొక్క జీవితంలో ప్రభుకి ఇచ్చినటువంటి ఆ మాటను కూడా మనం మర్చిపోతాం. అన్న తన యొక్క జీవితంలో అయ్యా నీవు నాకు ఇస్తే చాలు, నేను నీకు ఇస్తా అన్నదే తన జీవితంలో ప్రభు ఆ గొప్ప కార్యాన్ని చేస్తూ వచ్చాడు. ఆ రీతిగా ప్రభు మనల్ని నడిపించి సిద్ధపరచును గాక.